హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ welcome back to our channel, me Aruna's kitchen ఛానల్లో టెంపుల్ వ్లాగ్స్. ఫ్రెండ్స్, గాజుల అలంకరణలో జ్ఞాన సరస్వతి దేవి శ్రావణ మాసం సందర్భంగా 2025 ఆగస్టు 15వ తేదీన శ్రావణ నాలుగో శుక్రవారం సందర్భంగా శ్రీ షిరిడి సాయిబాబా సమేత సకల దేవత ఆలయ ప్రాంగణంలో కొలువు తీరి ఉన్న శ్రీ జ్ఞాన సరస్వతి దేవికి గాజులతో అలంకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని పల్లా కొండలరావు గారు, కొండబాబు గారు మరియు ఆలయ ప్రధాన అర్చకులు పరి శరతబాబు గారు ఆధ్వర్యంలో చక్కగా పూజా కార్యక్రమాలని నిర్వహించారు. అమ్మవారు గాజుల అలంకరణలో భక్తులకు మంత్రముగ్ధులు చేసింది. అమ్మవారు ప్రతిరూపమైన శ్రీచక్రమునకు పంచామృత అభిషేకాలు పసుపు కుంకుమతో, పువ్వులతో మరియు గాజులతో అభిషేకం నిర్వహించారు. ఆలయ అర్చకులు పరి శరతబాబు గారు అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, గాజులు, టాయిలెట్ సామాన్లు సాంప్రదాయబద్ధంగా అమ్మవారికి సమర్పించారు. అలాగే మహిళా భక్తులు అందరూ లలితాదేవి సహస్ర పారాయణం చేశారు. అనంతరం శ్రీ జ్ఞాన సరస్వతి దేవికి దశవిధ హారతులు, నీరాజనం, మంత్రపుష్పము సమర్పించారు. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం ఎండ్ వరకు చూడండి. అలాగే మొదటిసారి ఎవరైనా నా వీడియో చూసినట్లయితే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, గాజుల అలంకరణలో జ్ఞాన సరస్వతి దేవిని ప్రత్యక్షంగా దర్శించుకోండి.
దేవతాభ్యో నమః. ఇది వస్త్రాన్ సమర్పయామి. అభివస్త్రాన్ సువసనాభిధేనో శుచికాः పూయమానాः.
అభిచంద్రవక్తవేన తాం స్వాహా స్మితాం హిరణ్యప్రాకారమార్ధాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామివోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం తాం వృణే ఆదిత్యవర్ణే తపసో నాభ్యాలవాల రోమాలే లతబలకుచద్భీ
నామనిప్రతవనస్థలీయ వృక్షరోమలతాధారా దాసపుణ్యాయ మధ్యమాం
స్తనభారదలన్మధ్యావట్టుబంధవలత్రయా.
అరుణారుణకౌస్తుంభా వస్త్రభాస్వత్కటీధరీ
మోహిని ధరాధరుసుతా ధన్యా ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక బంధూక కుసుమ ప్రఖ్యా బాలా లీల వినోదిని సుమంగళీ.
సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం
ఆగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి.
భర్గో దేవస్య ధీమహి.
ఫ్రెండ్స్, గాజుల అలంకరణలో జ్ఞాన సరస్వతి దేవిని ప్రత్యక్షంగా దర్శించుకున్నారా? వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, 5వ శుక్రవారం నక్కలపేటలో జ్ఞాన సరస్వతి దేవికి లక్ష కుంకుమార్చన పూజ మరియు హోమం నిర్వహిస్తారు. మరి మనం అందరూ పాల్గొందామా? ఓం శ్రీ మాత్రే నమః.